అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలి, సిపిఐ డిమాండ్. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణం నందు విలేకరుల సమావేశంలో పట్టణ మండల కార్యదర్శి సుదర్శన్ కల్లుబావిరాజు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి 12 నెలలు అయినప్పటికీ పేద మధ్యతరగతి కుటుంబాల ప్రజలకు నివాస గృహాలు ఏర్పాటు చేయడంలో పూర్తిగా విఫలం చెందారని, అదేవిధంగా సూపర్ 6 పథకాలను అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ప్రజలను మభ్యపెడుతూ కాలయాపన చేస్తుందని, ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అజయ్ బాబు, పట్టణ మండల కార్యదర్శి సుదర్శన్ కల్లుబావిరాజు తదితరులు అన్నారు. ఈ రోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, ఇంటి స్థలాలు లేని లబ్ధిదారులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
అనేక రకాలమైనటువంటి ఉచిత బస్సు సౌకర్యం, గ్యాస్ కనెక్షన్లు, ఎన్నో రకాలు హామీలు ఇచ్చి ఓట్లు దండుకున్న తర్వాత పేద ప్రజలని విస్మరించి కూర్చుందని కూడా తెలియజేస్తూ, ఈ రోజు సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఆదోని పట్టణ మండల సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఏఐటిసి నాయకులు, ఏఐవైఎఫ్, రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, మహిళా సంఘం నాయకులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులుగా హాజరైనటువంటి మన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కె అజయ్ బాబు గారు కూడా హాజరు కావడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పార్టీ నాయకులు అజయ్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో కూడా అన్ని మండల రెవెన్యూ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాల వద్ద మరి ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు ఇప్పటికే కొనసాగుతున్నాయి. మరి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మరి ఏదో గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. గత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను ఈ కూటమి ప్రభుత్వం అమలు చేయాలనేటువంటి దాని మీదనే ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆదోని పట్టణ మరియు మండల సమితి ఆధ్వర్యంలో కమ్రేడ్ సుదర్శన్, కమ్రేడ్ రాజు మరి వీరి నాయకత్వంలో పార్టీ ప్రజా సంఘాలు, యువజన సమాఖ్య, విద్యార్థి సమాఖ్య, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మళ్ళీ ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఎన్నికలకు ముందు మళ్ళీ వారు అధికారంలోకి వస్తే, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం జగన్మోహన్ పట్టణ ప్రాంతాల్లో 1 సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో 1.5 సెంటు మాత్రమే ఇచ్చి కేవలం ఇల్లు నిర్మించుకోవడానికి 1,80,000 రూపాయలు మాత్రమే ఆర్థిక సాయం ప్రకటించింది. అది ఏ మూలకు సరిపోవడం లేదు. మన గతంలో జగనన్న ప్రభుత్వంలో మళ్ళీ వారు అనేక వాగ్దానాలు చేసి మన అనేక సందర్భాల్లో కూడా మేము జగనన్న కాలనీలు కాదు జగనన్న ఊర్లు నిర్మిస్తామని, మళ్ళీ ఎక్కడో గుట్టలు, మళ్ళీ శ్మశానాల్లో, మళ్ళీ అసలు పనికిరాని భూముల్లో కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి మళ్ళీ ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి పద్ధతుల్లో గత ప్రభుత్వము వారి యొక్క పథకాలు ప్రవేశపెట్టింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాన్ని అంతా కూడా పరిశీలించి ప్రతి దగ్గర కూడా ఎక్కడైతే ఆయన పాదయాత్రల సందర్భంగా అయితేనేమి, ప్రచార యాత్రల సందర్భంగా అయితేనేమి, మళ్ళీ తిరిగి మేము అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇచ్చి మళ్ళీ ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామన్నారు. మళ్ళీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వారు అనేక రకాలైనటువంటి విధి విధానాలను, అంటే గత ప్రభుత్వం ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఇచ్చిందో లేకపోతే అనుభవిస్తున్నారు, మరి ఇటువంటి వాటిని కూడా పరిగణన తీసుకుని 1.25 లక్ష కారణాలు చెప్పి మళ్ళీ వాటిని అప్పుడు ఇచ్చినటువంటి ఇళ్లను రద్దు చేయడమే కాకుండా కొత్తగా ఎవరైనా అర్జీలు పెట్టుకున్న వారికి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వలేనటువంటి పరిస్థితికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక నిరంకుశమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మళ్ళీ పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం మాదని చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం మళ్ళీ ఈరోజు అర్హులైన వారికి అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి దాని మీద భారత కమ్యూనిస్టు పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా గత 6-7 నెలలుగా ఆందోళన చేస్తున్నాం. మళ్ళీ ఈ సందర్భంగానే గత 2-3 నెలల క్రితం కూడా సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర అయితేనేమి, మన స్థానిక మండల రెవెన్యూ కార్యాలయం